హాయ్, నమస్తే, welcome to Red TV. నేను ప్రత్యూష. సాధారణంగా ఒక వ్యక్తి ఎవరైనా తప్పు చేసినా, ఏదైనా ఘోరానికి పాల్పడినా వాళ్ళపైన కేసు నమోదు చేసి వాళ్ళకి జైల్లో పెట్టించి శిక్ష పడేలా చేసేది పోలీసులు. అలాంటిది ఒక పోలీసే ఇలాంటి దారుణాలకు పాల్పడితే వాళ్ళని పోలీస్ అనాలా లేదంటే రాక్షసుడు అనాలా? ఈ సంఘటన గురించి చెప్తే మీకే అర్థమవుతుంది. ఈ మధ్య కాలంలో ఆధునిక సమాజం వచ్చినప్పటికీ వరకట్నం వేధింపులు, భర్తలు భార్యలు వేధించి వాళ్ళని ఎంత ఘోరంగా శిక్షించి వాళ్ళని కొట్టడం, ఇంకా దారుణం ఏంటంటే వాళ్ళని చంపడం, ఈ మధ్య కాలంలో నిప్పు అంటించి సజీవ దహనం చేయడం ఎన్నో చూస్తూనే ఉన్నాం. రీసెంట్గా నోయిడాలో ఇలాంటిది వరకట్న వేధింపులతో తన భార్యను భర్తే నిప్పట్టించి సజీవ దహనం చేసిన కేసు కూడా మనం చూసాం. దాని నుంచి ఇంకా బయటికి రాకముందే ఉత్తరప్రదేశ్లో మరొక కేసు చోటు చేసుకుంది. అయితే ఇప్పుడు ఆ భార్యకు నిప్పంటించిన భర్త హెడ్ కానిస్టేబుల్ పోలీస్ అవ్వడంతో ఇది గమనార్హంగా మారింది, చర్చనీయాంశంగా మారింది. అయితే దేవేందర్ అనే ఒక పోలీస్ వ్యక్తి తన భార్య పారుల్ అనే ఆవిడ్ని వరకట్నం కోసం ఎంతకాలంగానో తనని ఇబ్బందులు పెట్టడం, వేధించడం అవన్నీ జరిగాయి. కానీ ఇప్పుడు రీసెంట్గా తన దేవేందర్ తనకి ఒక ట్రాన్స్ఫర్ అవ్వడంతో 10 రోజులు సెలవు వచ్చింది. 10 రోజులు సెలవు అవ్వడంతో తన భార్య అయిన పారుల ఇంటికి, అత్తారింటికి రావడంతో రోజు వాళ్ళిద్దరికి వరకట్నం విషయంలో గొడవలు అవుతూనే ఉండేవి. అయితే ఆ గొడవలు తను తట్టుకోలేక ఇంకా తన భార్యను నిప్పంటించి సజీవ దహనం చేసే ప్రయత్నం చేశారు. అలాగే తను పారిపోయినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఆవిడ్ని తన బంధువులు, పారుల బంధువులు, తల్లిదండ్రులు అందరూ కూడా కలిసి ఉత్తరప్రదేశ్లోని స్థానికంగా ఉండే ఒక హాస్పిటల్లో కూడా తరలించడం జరిగింది. అయితే అక్కడ తన సిచ్యువేషన్ చాలా సీరియస్ అవ్వడంతో ఇక్కడ మా వల్ల కాదు అని ఉత్తరప్రదేశ్లోని డాక్టర్లు చెప్పడంతో ఇప్పుడు ఆవిడ్ని ఢిల్లీలోని ఒక హాస్పిటల్కి తరలించి ఇప్పుడు చికిత్స అందిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఆవిడ పరిస్థితి చాలా విషమంగా ఉందన్నట్లు కూడా డాక్టర్లు చెప్తున్నారు. ప్రస్తుతం దేవేందర్ పరారీలో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. పోలీసులు కూడా దేవేందర్ కోసం వెతుకుతున్నారు. అతన్ని ఎలా అయినా సరే పట్టుకొని శిక్షించి అతన్ని అసలు ఎందుకు చేశారు, ఇదంతా కూడా తెలుసుకునే ప్రయత్నం కూడా పోలీసులు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఆ పారుల తల్లిదండ్రులు కూడా ఎలా అయినా సరే తన అల్లుడైన దేవేందర్కి శిక్ష పడాల్సిందే, తనని తప్పించుకోకుండా చూడాలంటూ కూడా పోలీసులు వేడుకుంటున్నారు. పోలీసులు కూడా దేవేందర్ కోసం గాలింపులు స్టార్ట్ చేశారు. దేవేందర్ దొరకగానే తనకి శిక్ష పడేలా చేస్తామంటూ కూడా పోలీసులు చెప్పుకొస్తున్నారు. అయితే ఈ కేసు గురించి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, రీసెంట్ టైమ్స్లో ఎక్కడ చూసినా కూడా భార్యలను వరకట్నం కోసం వేధించడం, వాళ్ళని కొట్టడం, తిట్టడం, వాళ్ళ అమ్మగారింటికి పంపించేసేయడం, లేదు అంటే చంపడం, ఇంకొంచెం అయితే ఇలా సజీవ దహనం చేయడం, ఇలాంటివన్నీ ఎన్నో చూస్తూనే ఉన్నాం. రీసెంట్గా నోయిడాలో జరిగిన నిక్కీ కేసు, అలాగే నిక్కీ వదిలిన మీనాక్షి కేసులో కూడా ఇవన్నీ చూసాం. ఒకవేళ వారికి నచ్చకపోతే విడాకులు అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. చంపేంత ధైర్యం చేసే బదులు వారికి విడాకులు తీసుకొని ఎవరి జీవితం వాళ్ళు జీవించడం చంపేదానికంటే బెటర్ కదా. సో అలా ఒక ప్రాణాన్ని తీసే హక్కు ఎవరిచ్చారు? అది కూడా ఒక పోలీస్ అయి ఉండి తను ఇంత దారుణానికి పాల్పడడం అనేది చాలా ఘోరం అంటూ కూడా చాలా మంది కామెంట్ చేస్తున్నారు. సో ఈ కేసు గురించి మీకేమనిపిస్తుంది?